ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను, కానీ అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాదు. ఆదికాండము 39వ అధ్యాయము 10వ వచనం. గోతిలో పడవేయబడిన తరువాత మరియు అతని సోదరులచే బానిసగా విక్రయించబడిన తర్వాత యోసేపు చేదుతనముతోనూ మరియు కోపంతోనూ నిండి ఉండవచ్చు. అయినా కానీ అతను సరైన పనిని చేస్తూనే ఉన్నాడు. అతనికి జరిగిన అన్ని ప్రతికూల విషయాల తర్వాత అతను ఎలా మంచి వైఖరిని కలిగి ఉండగలడు? అతని యజమాని భార్య అతనిని మోహింప చేయడానికి ప్రయత్నించినప్పుడు యోసేపు, నేను కోల్పోయేది ఏమీ లేదు, ఇది దేనికి హాని కలిగించదు, ఇది ఏమీ తేడా చేస్తుంది, కాబట్టి ఏమి చేసినా పర్వాలేదు అని ఆలోచించి ఉండవచ్చు. మరియు అతను తనకున్న రక్షణను తగ్గించుకొని రాజీ పడవచ్చు. కానీ యోసేపు విశ్వాసపాత్రంగా, విధేయుడిగా, నిబద్ధతతో ఉన్నాడు. ప్రలోభాలను తట్టుకునే శక్తి అతనికి ఎక్కడి నుండి వచ్చింది? నీకు ఆ బలం ఎక్కడి నుండి లభిస్తుందో తెలుసా? నీవు నిర్వహించలేని దేన్నైనా దేవుడు నిన్ను ఎదుర్కోనివ్వరని లేఖనం చెప్తుంది. దేవుడు నీకు దయను ఇస్తారు మరియు వద్దు అని చెప్పడానికి మరియు శోధన నుండి దూరంగా నడవడానికి శక్తిని ఇస్తారు. కనుక నీవు చేయగలిగినది, నేను ఈ శోధనలను జయించగలను అని, నేను క్రీస్తు ద్వారా విజయం సాధించగలను అని, నేను ప్రభువులో బలంగా ఉన్నాను అని ప్రకటించడం ప్రారంభించు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను ఎదుర్కొనే ఎలాంటి ప్రలోభాలనైనా తప్పించుకునే మార్గం గురించి వాగ్దానం చేసినందుకు మీకు వందనములు. నా మనస్సు మరియు హృదయాన్ని కాపాడుకోవడానికి, మీ ఆలోచనలపై నివసించడానికి మరియు రాజీని నిరోధించడానికి, బలంగా ఉండటానికి నాకు సహాయము చేయమని వేడుకొంచున్నాను. నేను క్రీస్తు ద్వారా అన్నింటినీ జయించగలనని ప్రకటించుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.